హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Telugu రాష్ట్రాల్లో భారీ వర్షాలు, సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నేను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాలకు ఐఎండీఏ శుభవార్త చెప్పింది. మార్చి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. అయితే ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించింది. అయితే ఈదురుగాలుల్లో భారీ వర్షం కురిసే పంటలు దెబ్బతినే అవకాశం ఉందని పేర్కొంది. ద్రోణి కారణంగా వర్షాలు పడతాయని చెప్పింది. తూర్పు విదర్భ నుండి ఉత్తర తమిళనాడు వరకు విస్తరించి ఉన్న ద్రోణి ఇప్పుడు మరాఠా మరాఠ్వాడా నుండి అంతర్గత కర్ణాటక, తమిళనాడు దాటి కొరి కొమోరిన్ ప్రాంతం ద్రోణి వరకు విస్తరించి ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో మధ్య తెలంగాణలో మార్చి ఇరవై వరకు కోస్తా ఆంధ్ర యానాం తేలికపాటి యానాంలో తేలికపాటి వానలు పడే అవకాశం ఉందని పేర్కొంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో శనివారం సాయంత్రం రాత్రి వర్షాలు కురిశాయి. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని పారువెల్ల, కాసింపేట, బెజ్జంకి మండలంలోని వడ్డూరులో వర్షం కురిసింది. ఈదురుగాలులతో వర్షం కురవడం వల్ల మొక్కజొన్న పంట నేలకూలింది. దీంతో రైతులకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీరు లేక వర్షాల కోసం ఎన్ని రోజులు ఎదురు చూస్తున్నామని చెప్పారు. కానీ ఈదురుగాలులతో వానలు పడడంతో పంట దెబ్బతిందని చెప్పారు. రైతులకు పంట నష్టం పరిహారం అందించాలని కోరారు. శనివారం తెలంగాణ వ్యాప్తంగా ఆకాశం మేఘావృతమైంది. ఉక్కపోత కొనసాగుతున్నప్పటికీ కాస్త చల్లగానే కాస్త చల్లగానే ఉంది. అటు విదర్భ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, తూర్పు మధ్యప్రదేశ్ అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తారు వానలు పడే పడతాయని అంచనా వేసింది. అస్సాం, మేఘాలయ, నాగాలాండ్, మణిపూర్, మిజోరాంతో పాటు పశ్చిమ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర రాష్ట్రాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు విస్తరి వివరించారు. లడఖ్లలో కూడా మార్చి ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. వాతావరణ శాఖ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తుందండి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.